పిఠాపురంలో పవన్దే విజయం. జనసేన అధినేత pawan kalyan pithapuram నుండి పోటీ చేస్తున్నట్టు ప్రకటించినప్పటి నుండి జన సైనికులు, కార్యకర్తలు ఆయన గెలుపు కోసం అహర్నిశలు కృషి చేశారు. టాలీవుడ్ నుండి కూడా ఈ ఎన్నికల్లో పవన్కు మద్దతు లభించింది. అయితే మరో పక్కన పవన్ నాన్ లోకల్ అంటూ ప్రత్యర్థి వైసీపీ ప్రచారం సాగించింది. పవన్ ఓ సినిమా నటుడని, ఆయన ఎక్కడ ఉంటారో ఆయనకే తెలియదని వైసీపీ తమ వైపుకు ఓటర్లను తిప్పుకునే ప్రయత్నం చేసింది. వైసీపీ నుండి పోటీ చేస్తున్న vanga geetha కూడా తాను లోకల్ అంటూ సెంటిమెంట్ని వర్కౌట్ చేసే ప్రయత్నం చేసింది. కానీ పవన్ తన మీద వచ్చిన నాన్ లోకల్ ముద్రను తొలగించుకునేందుకు అక్కడే ఓ ఇల్లు అద్దెకు తీసుకున్నారు. తన ప్రచారంలో భాగంగా పవన్ pithapuram ప్రజలకు అండగా ఉంటానని, ఎప్పుడూ pithapuram నియోజకవర్గ ప్రజలకు అందుబాటులోనే ఉంటానని సంకేతాలు పంపారు. జనసేన కార్యకర్త ఒకరు రోడ్డు ప్రమాదంలో చనిపోతే వెంటనే స్పందించిన పవన్ టీడీపీ ఇన్ఛార్జ్ వర్మతో పాటు జన సైనికులను అప్రమత్తం చేశారు. మృతుడి కుటుంబానికి అన్ని విధాల అండగా నిలబడాలని తక్షణ సాయంగా లక్ష రూపాయలు ఇచ్చారు. అంతేకాకుండా పవన్ సూచనల మేరకు జన సైనికులు సేకరించిన మరో లక్ష కూడా బాధిత కుటుంబానికి అందజేశారు. ఇలా ప్రజలతో మమేకమవుతూ వాళ్ళ కష్టాలు పంచుకుంటూ ప్రచారం సాగించిన పవన్ వైపే pithapuram ప్రజలు మొగ్గు చూపినట్టు తెలుస్తోంది. ఈ ఎన్నికల్లో అపోజిషన్ వాళ్ళు ఎన్ని చెప్పినా పవన్ ఇమేజ్ ముందు అవి సరిపోలేదు. pawan kalyan అన్నీ వదిలేసి ఎండలో ప్రచారం సాగిస్తూ నియోజకవర్గంలోనూ గ్రామాల్లోనూ తిరుగుతూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ అందరికీ చేరువయ్యారు. ఈసారి ఖచ్చితంగా పిఠాపురంలో పవన్ గెలుపు పక్కా అంటూ కొన్ని సర్వేలు కూడా చెబుతున్నాయి. ఏది ఏమైనా ఇప్పుడు అందరి దృష్టి pithapuram రిజల్ట్ వైపే ఉంది.